Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొకసారి వచ్చేసామన్నమాట. ఈ రోజు డైలీ vlog అయితే వచ్చేస్తామన్నమాట. అంటే ఉదయం నేనేం చేస్తానో మీకు అదే ఈరోజు వీడియో అనమాట చూపించేది. కాబట్టి ఈరోజు ఈ vlogతో ఆనందించండి. మొదటగా ఈ వీడియో ఎవరు చూస్తున్నారు వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఏం చేస్తానంటే ఇంకా తెల్లవారింది కదా, పొద్దు పొద్దునే తెల్లవారితే అయితే మా పల్లెటూరులో అయితే చాలా అందంగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే మామూలుగా అయితే కొన్ని కొన్ని ఊర్లో అయితే కోళ్ళు నిద్ర లేపుతాయి అనమాట. మా ఊర్లో కాకిలు నిద్ర లేపుతాయి మమ్మల్ని. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, ఎండాకాల సీజన్లో యాప గింజలు వస్తాయి అనమాట. ఆ యాప గింజల కోసం కాకులు ఎక్కడెక్కడ కాకులన్నీ మా ఊరికే వచ్చేస్తున్నాయి. అందువల్ల నిద్ర లేచి 5:30కే, మామూలుగా అయితే 5 గంటలకే కోడికి వస్తుంది. కాబట్టి ఆ 5 గంటలకే కోళ్ళ కంటే ముందు కోళ్ళ సౌండ్ అయితే వినబడ్డలేదు, కానీ కాకుల సౌండ్ ఓ వినిపిస్తుంది అనమాట. ఈ తీగ ఉంది కదా, ఈ తీగ మీద వాలి అవి అరుస్తూ ఉంటాయి. ఐదు గోలకి ఇక్కడ పడుకుంటాం మేమైతే వరుసగా. ఐదు గోలకి నిద్ర లేసిపోతాం అబ్బా. ఎందుకంటే చిన్న తలకాయ నొప్పి వచ్చేది. ఆ కోళ్ళు కోళ్ళు అంటున్నాను మళ్ళీ నేను, కోళ్ళు అంటున్నా, కోళ్ళు కాదు ఫ్రెండ్స్, కాకిలు ఉంటాయి కదా, ఆ కాకిల గోళ్ళ కంటే ఈ కుక్కల గోళ మాకు ఎక్కువ గోల అనమాట. తెల్లరితో నిద్రలేసినమాట. అందుకని పొద్దు పొద్దున్నే నిద్రలేసేసి ఇంకేం పనులు ఉంటాయి ఆడవాళ్ళకైతే, ఇంకా ఇల్లు వాకిలు చిమ్ముకోవడమా. ఇల్లు వాకిలు అయితే చిమ్మేస్తాను. ఇంక నెక్స్ట్ ఏం పని చేస్తానంటే బియ్యం అయితే ఏర్పించేస్తాను అనమాట. ఇంకా మా ఓళ్ళు సుజీర అయితే బడికి వెళ్తుంది, మా ఆయన అయితే పనికి వెళ్తున్నాడు అనమాట. ఇంక వాళ్ళకిద్దరికి భోజనం రెడీ చేయాలి కాబట్టి తెల్లారితే బియ్యం ఏరేసేసి నానబెట్టాను అనమాట. ఇప్పుడైతే ఇంకా బడికి వెళ్తుంది కదా సుజన, సుజన స్నానానికి మా ఆయన స్నానానికి నీళ్ళైతే కాంచాలి. కట్టెలు పొయ్యి మా అమ్మ ఇంటి కాడ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి అయితే మనం అయితే కట్టెల పొయ్యి మీద అయితే నీళ్ళైతే పెట్టేసి మళ్ళీ వద్దాం. వచ్చిన తర్వాత మళ్ళీ వేరే పని చేసుకుందాం అనమాట. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. వచ్చిన వాళ్ళందరూ అగ్గి పెట్టింది ఏదో అడుగుపోదాం, ఎడుగు తలిపేసేసిపోదాం. నేను వచ్చేకాడికి మళ్ళీ కుక్కలు దూరేస్తే నేనేం చేయలేము. తెల్లారితో ఆడ విడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే పనులు పోయేవాకంటే ఇంటికాడ వాళ్ళకి టెన్షన్ ఎక్కువ ఉంటా. అట్టయితే నా పరిస్థితి. ఈ బడి పోయే వాళ్ళని పని పోయే రెడీ చేసేకాడికి ఎండ వచ్చేకాడికి అర్రే మా అమ్మ నీళ్ళు పెట్టేసిందో పొద్దున్నే. కొంచెం నాకైతే శ్రమ తగ్గిందనమాట. ఎందుకంటే మా అమ్మ పొయ్యి రెడీగా ఆల్రెడీ మంట వేసేసి సుజన కోసం నీళ్ళు పెట్టేసింది. ఆ నీళ్ళు కాగినాక సుజన పోసుకున్న తర్వాత మా ఆయనకి నేను పెట్టుకుంటాను అనమాట. సరే పదంబా, ఇంకో పని చేస్తే లోపల ఒక పని అయితే అయిపోయింది, చేయలేదు ఇంకో పని చేస్తుంది. ఒక పని తగ్గినట్టే కదా నాకు. ఇంకేం పని అంటే సామాన్లన్నీ బియ్యం నానేస్తాను కదా, బియ్యం కడిగేసి పొయ్యి పెట్టేస్తాను. మళ్ళీ ఇంటికాడికి వచ్చాను.
తెల్లారితో గబగబన అన్నీ సర్దేసి వండేయాలి గబగబన ఎండకు ముందు. ఇది ఖాళీ అయిపోయింది. ఇదేముంది? ఓ రాత్రి మా అమ్మ చికెన్ తెచ్చిందన్నమాట ఊరి నుంచి వస్తేనే. ఇంకా చికెన్ ముక్కలు ఉన్నాయి దీంట్లో అయితే. దీనిలో అయితే ఇంకా చికెన్ ముక్కలు ఉన్నాయి. ఈ చికెన్ ముక్కల్ని వేరే గిన్నెలో తీసి పెట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ తింటాం అన్నమాట దీంతో పాటు. చాలా బాగుంది. రాత్రి అయితే గుమ్మగుమ్మ అంటుంది చికెన్. ఇంకా ముక్కలు ఉన్నాయి, దీన్ని దీంట్లో తీసి పెట్టుకున్నాం. అబ్బా ఇప్పుడు తెల్లారితో వేడి వేడి అన్నంలాగా వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ చికెన్. ఇప్పుడు ఏంటంటే సామానం కడగాలన్నమాట, అందువల్ల అయితే దీన్ని ఖాళీ చేస్తున్నా, దీంట్లో తీసి పెట్టుకున్నా. మళ్ళీ వచ్చి ఆరగిద్దాం. అమ్మ చికెన్ చికెన్ అంటే భలే ఇష్టం ఫ్రెండ్స్ నాకైతే. ఇక్కడ పెద్ద పొయ్యి మీదనే పెట్టుకుంటాను, మళ్ళీ రెండు దుల్లి చేస్తే నేను లేనని అందువల్ల పొయ్యి మీద. మా ఇల్లు చిన్న ఇల్లు, చాలా ఇరుకుగా ఉంటుంది ఫ్రెండ్స్ నాకైతే. కానీ ఉన్నదాంట్లోనే నేను కూడా ఒక మూల కూర్చొని పని చేసుకుంటూ ఉంటాను. ఈ బియ్యం కడిగేసి కొంచెం పెట్టేస్తే నా సామాన్ కడిగి వచ్చేకాడికి అన్నం ఉడికిపోద్ది అనమాట నాకు. అందువల్ల అప్పుడు పని పోయే వాళ్ళకి ఇబ్బందిగా ఉండదు, నాకు కష్టంగా ఉండదు అనమాట. నిన్న మా ఆయన తెచ్చారు ఫ్రెండ్స్, రేషన్లో బియ్యం వేస్తారు కదా, ఆ రేషన్ బియ్యం తెచ్చారనమాట. అది వండుతున్నాను, ఎట్లా వస్తాయేమో చిముడు అంటే కొన్ని చిముడు పోతాయి అనమాట. కొత్త బియ్యం అయితే కొన్ని బాగా వస్తాయి పలపలారని. ఈ బియ్యం ఎట్లా వస్తాయో అందుకే ముందుగా నానబెట్టాను. ఇప్పుడు కడిగి పెట్టేసి వండినాక చూద్దాం ఎట్లా వస్తాయి అనేసి. బాగా 2-3 తిప్పులు కడిగేస్తే తెల్లగా వస్తుంది దీంట్లో నుంచి ఇది. అయిపోయింది, నీళ్ళు అయిపోయింది. తాగేదానికి నీళ్ళు కావాలి, తాగేదానికి నీళ్ళు కావాలి. ఎసురు పెట్టేసి కడిగేసి తాగేదానికి నీళ్ళు తెచ్చి అబ్బా చేయకూడదు ఫ్రెండ్స్. తెల్లారితైతే అంటే ఉదయంతోనైతే రోజు పని ఉంటే మాకైతే పని అప్పుడైతే చీకటితో 5 గంటకంతా లేచి పని చేసుకొని ఆ తర్వాత అనమాట పనికి వెళ్ళాలి.
గ్యాస్ అయిపోయింది అనుకున్నా, ఎలాగో పోయి సరే, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే గ్యాస్ కూడా అయిపోవచ్చేసింది అనమాట నాకైతే. ఈ గ్యాస్ వచ్చిన రోజులు వండుకుంటే గ్యాస్ మీద, తర్వాత కట్టెల పొయ్యి మీద వండుకోవాలన్నమాట. ఎత్తుకు పాప వస్తుంది.
వదిలిపెట్టి ఇప్పుడు వదిలిపెట్టేది షాపింగ్ పట్టుకొని.
హై సామాన్లన్నీ బయట వేసేసాను. ఇంకా వచ్చి నీళ్ళు తెచ్చుకొని గబగబ కడిగేసి పొయ్యి మీద అన్నం పెట్టాను కదా, తర్వాత తగ్గించి పెట్టినాను అనమాట. అది ఉడికేలా గబగబ కడిగేసి నీళ్ళు ఉంటాయో లేవో దమ్ములో. పెద్ద గిన్నె గిన్నె కాదు, దబర. నేను కడుగుతా, నేను కడుక్కుంటా పోనట. అవి నొప్పి కాకులతో అప్పుడే వచ్చేసినాయి. అసలు పాల అప్పుడే వచ్చేసినాయి ఫ్రెండ్స్. కాకులు గడప అనేసి గేట్ ఎక్కడుందా? దొరికింది. మంట చేస్తున్నా చూసుకుంటా అంటే అప్పుడప్పుడు పచ్చిబియ్యం కదా గబా నొక్కిపోతాయి అనమాట. అందుకే కొంచెం ఫ్రెండ్స్ ఇక్కడ కుక్క కూర్చుంది కదా చూడండి దాన్ని. అదైతే చిన్న జిత్తులు మా కుక్క కాదు, మా ఇంటికాడ ఉంటుంది అనమాట. చిన్న బిడ్డ అప్పటి నుంచి వచ్చేసింది మా ఇంటికి, అప్పటి నుంచి సాకిన ఆ బిడ్డని. చిన్న బిడ్డ, చిన్న తులవ బిడ్డ కాదు మా ఇంటికి. ఎవరు రానిదు, ఎవరు వచ్చినా చిన్న బిత్ర కాదు, మళ్ళీ కుక్కలతో వ్యవహారం చేస్తుంది. అడుగు చూస్తుంది నేనేం పని చేస్తున్నాను. ఓయ్ ఏం చేస్తున్నావు?
ఫ్రెండ్స్, సామాన్లు అయితే కడిగేసి ఇంక ఎత్తుకు ఇంట్లో పెట్టుకొని పొయ్యి మీద పెట్టే కదా మా అన్నము, అది బతికిందో చచ్చిందో చూద్దాం ఒకసారి. ఏమైపోయిందో. ఇప్పటికి దాదాపు ఒక 5 నిమిషాలు అయిపోయింది అనమాట. ఏమైనావు? పొంగు వస్తూ ఉంది ఇప్పుడు, ఇప్పుడే బరువు వస్తూ ఉంది. సామాన్లు అన్నీ దబ్బించాలి. నేను రాత్రి కడిగిన సామాన్లు అయ్యి. జలుగుంటుంది. చల్లతో వండేసుకుంటే ఎండకి సెగ సెగ లేకుండా చెట్టు కింద చల్లగా కూర్చోవచ్చు అనమాట. అందుకని పొద్దున్నే వండేసి వంట అయితే. ఇంకా అన్నం ఉడికిపోయిందంటే ఒక పని అయిపోయినట్టే. ఇంకా కూర కావాలంటే రసం ఉంది కొద్దిగా అయితే, ఇంకేం కూర ఉంది, సాంబార్ కూడా ఉండాలనుకుంటా, అవి వేసుకుని తినేస్తారు మా వాళ్ళు. వస్తాను అన్నం వండి పెట్టాను. ఇంతవరకు రాలేదు మా ఆయన, ఎప్పుడు వెళ్ళిందా ఇంతవరకు రాలే. ఎప్పుడు పోవాలనుకున్నాడో పనికి ఏందో నాకు అర్థం కాలే. నేను పోయినట్టు పనికి. అన్నం ఉడకాలి కొంచెం కొద్దిగా. ఇంకేం పని ఉంది? ఇంకా బట్టలు నానేయాలి ఫ్రెండ్స్. ఈరోజు కొన్ని బట్టలు పడ్డాయంట, నిన్నటివి ఈరోజు పడ్డాయి అనమాట. ఇంకా అయితే నానబెట్టేద్దాం లోపల, అన్నం ఉడికే లోపల అయితే బట్టలు నానబెట్టేద్దాం. అదొక పని అయిపోద్ది నాకు. సర్ఫ్ ప్యాకెట్ పెట్టిన. సరుపడి సరుపడి బగిటా. కొన్ని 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 ఉన్నాయి. ఏమంట పిల్లకా? నిన్న కూడా బడికి పోలా, ఈరోజు గబన్ రెడీ అవ్వాలి కదా. అన్నం ఉడికిపోయింది, ఇంకా వంచేస్తా. దీన్ని మూత మూత ఎత్తుకొని అన్నం చేయాలనుకున్నా. తెలివి అధికంగా అయిపోయింది ఫ్రెండ్స్ నాకైతే ఈ మధ్య. ఊరు అన్నం చూడ చేస్తున్నా. మూత కొత్త బియ్యం కదా, పలపలన మంచిది అనేసి గబగబన అక్కడ పొలుగు మీద వస్తే నేను మూత ఎత్తుకొని కూర్చుని ఉంచేసేదానికి. ఇప్పుడు ఉంచేస్తే ఇప్పుడు బాగా వస్తుంది అన్నం. సుజనా, ఏ గబన్ రెడీ అయిపో. నిన్న పా నువ్వు బడికి, ఈరోజు పాకపోతే గమ్మున.
నేను అంటే లేట్ అయిపోయింది అనేసి గమ్మున అయిపోయాను అనుకో. ఈరోజు ఇంటికాడ రెడీ అవ్వకుండా లేటుగా పోదాం అనుకున్నావా బడికా? ఈరోజు నిలిచిపోదాం అనుకున్నావా? మేము డిక్కీలు వేసుకు వెళ్తాను నిన్ను ఈరోజు. బాబా రెడీ అవ్వు, అన్నం రెడీ అయిపోయిందా? తినేసి పోతా ఉండేదే. నీకోసం గబ గబ అన్నం వండినా, అన్నం లేదు బిడ్డకి అనేసి. సుజనా రాత్రి నువ్వు చిచ్చులు తినలే కదా, అమ్మ రాత్రి చికెన్ చేసింది. నీకోసం ఎత్తి పెట్టినా కానీ సుజనా చికెన్ నువ్వు రాత్రి తినలా, నిద్రపోయినావు. ఈ పొద్దు తిందో వేడి వేడిగా అన్నంలో చికెన్ కూర వేసుకుని తింటే ఆహా భలే కొట్టు సుజనా. ఏ సుజనాకు నవ్వే రాలేదా? నేను ఇన్ని జోకులు చెప్తాను, సుజనాకు నవ్వే రాలేదు ఫ్రెండ్స్. అనద్దు, ఆడుంది ఆడుంది సుజనా. యా యా, ఏమైపోయినావు? ఎప్పుడు పోయింది నువ్వా?
ఇప్పుడే వచ్చిన. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక vlog వచ్చి ఇలా చేస్తారు. నేనైతే షాప్కి రెడీ అయిపోతున్నా.